Jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో మంగళవారం జరిగే హనుమాన్ జయంతిని పురస్కరించుకొని 13 గంటల పాటు నిర్విరామంగా జరిగే అఖండ నామ జపము ఈరోజు 8 గంటలకు ప్రారంభమయ్యింది. లక్ష్మీ గణేశ మందిరం సత్సంగ సభ్యులచే ప్రారంభమైన రామనామ తారక మంత్రం రాత్రి 9 గంటల వరకు సాగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఉత్సవమూర్తిని ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై నిలిపి అభిషేకం, అలంకరణ చేశారు. మాతలు రామనామ తారక మంత్రం జపిస్తూ నృత్యాలు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు భట్టు సుధాకర్, కొత్త మోహన్, వీరబత్తిని శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం, కొత్తపల్లి శ్రీనివాస్, నాగభూషణం, అనంతుల ప్రేమ్, రావికంటి రాములు, ఎర్ర రంజిత్, నూనె రాధాకిషన్, మానుక సంతోష్, కేఎల్వి కృష్ణ, ఉటూరి ఉమాపతి, భువనగిరి వాసు, మాతలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
स्वस्ति न इन्द्र विधत्नमः स्वस्ति न स्वस्ति नस्तार्क्ष्योऽरिष्टनेमिः स्वస్తి नो బృహస్పతిర్దధాతు. వికల్పం చిదాకాశమాకాశం భజేహం. కాలం మహాకాల కాలం కృపాలం मोहापहा न जानामि योगं जपं नैव प्रभो रुद्राष्टकम्।
జయంతి పురస్కరించుకుని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో కృష్ణ గారు, మీరు అమ్మవారికి సమర్పించండి.
जय जय रामा। श्री राम राम श्री राम जय जय राम श्री राम।
జై హనుమాన్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ జయ జయ రామ. శ్రీరామ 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 జయ రామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ. శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ. శ్రీరామ జయ రామ. జయ జయ రామ. శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ. జయ జయ రామ. శ్రీరామ జయ రామ. జయ జయ రామ. శ్రీరామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ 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 రామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ జయ రామ, జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.